Hi viewers, welcome to Tollywood Ticket channel. Tollywood ఇండస్ట్రీలో జరిగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్
నందమూరి నరసింహ నందమూరి balakrishna హీరోగా బాలీవుడ్ స్టార్స్ ఊర్వశి రౌటేలా అలాగే బాబీ డియోల్ లాంటి నటుల కలయికలో దర్శకుడు కొల్లి బాబాయ్ తెరకెక్కిస్తున్న చిత్రం కోసం అందరూ ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. మరి ఈ చిత్రం బాలయ్య కెరీర్లోనే nbk109 సినిమాగా వస్తుండడంతో దీనిపై సాలిడ్ హైప్ నెలకొంది. ఈ సినిమా షూటింగ్ కూడా రీసెంట్గా కొంచెం గ్యాప్ తర్వాత రీస్టార్ట్ చేసి పూర్తి చేస్తున్నారు. ఈ చిత్రం షూటింగ్పై అయితే లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు తెలుస్తుంది. దీని ప్రకారము ఈ సినిమా కొత్త షెడ్యూల్ ఈ జూలై 21 నుంచి మొదలు కానుంది అని తెలుస్తుంది. అలాగే షెడ్యూల్లో మేజర్ పార్ట్ అంతా రాజస్థాన్లో తెరకెక్కిస్తారని, ఇలా మొత్తానికి అయితే బాబీ బాలయ్యతో ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు అని చెప్పొచ్చు. ఇక ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తుండగా Sithara entertainment, Fortune 4 cinemas వారు నిర్మాణం వహిస్తున్నారు.